కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అంటూ జనాల్లోకి ప్రచారం చేస్తున్నారు. బట్ అసలు అభివృద్ధి లేదు, కనీసం రోడ్లు లేవు, కనీసం రాజధాని లేదు. ఈ 5 ఏళ్లలో రాష్ట్రం ఇంకా అప్పుల్లో కూరుకుపోయింది అంటూ ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ అంశాన్ని ఎట్లా చూడొచ్చు? అధికార పార్టీ చెప్తున్నది, ప్రతిపక్షాలు చెప్తున్నాయి. మ్యూట్లో ఉంది లక్ష్మణ్ గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
అభివృద్ధి స్తంభించిపోయింది అని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి అంటే ప్రజలు అలా భావిస్తున్నారు. ఇప్పుడు ఎక్కడో వాళ్ళు ఇందాక మిత్రుడు వైఎస్ఆర్సీపీ మిత్రుడు పెద్ద ఆయన చెప్పినట్టు కొంత అభివృద్ధి పనులు ఏవి జరగాలనో అవి చేస్తున్నారు, చేయటం అని లేదు. కానీ ప్రజలకు గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఏం కనిపిస్తుంది? వాళ్ళకు మంచినీళ్ళు అందుతున్నాయా లేదా, రోడ్లు సరిగా ఉన్నాయా లేదా, తర్వాత విద్యుత్ సరిగా వస్తున్నదా లేదా, ఆ ఊర్లో ఉన్నటువంటి ఏదైనా అభివృద్ధి పనులు అంటే స్కూలు నిర్మాణాలు కానీ ఇతర నిర్మాణాలు కానీ వాటర్ ట్యాంక్ నిర్మాణాలు కానీ జరిగాయా, ఇవి కంటికి కనిపించేట్టు చూస్తారు.
ఎగ్జాక్ట్లీ.
సరే, కొంతవరకు స్కూళ్ళు నాడు నేడు అనే ప్రోగ్రాం మీద స్కూళ్ళు బాగుపరిచారు, పాత స్కూళ్ళన్నీ కూడా రెనోవేట్ చేశారు, అది కంటికి కనిపిస్తున్నాయి. కానీ రోడ్లు అధ్వానమైన పరిస్థితుల్లో పోనీ గ్రామీణ ప్రాంతాల్లో అలా ఉన్నాయంటే పట్టణ ప్రాంతాల్లో కూడా అలాగే ఉన్నాయి. అక్కడ మరి నిత్యము ఎదురయ్యేటువంటి సమస్యలు అవే కదా మామూలు సామాన్య ప్రజలకి. ఎక్కడో పోర్టులు నిర్మాణాలు చేపట్టాము, ఎయిర్పోర్ట్లు నిర్మాణాలు చేపట్టాము, అలా ఇంకా ఏవో చేస్తున్నాము అంటే అవి జనానికి ఎక్కువ కదా. ఎయిర్పోర్ట్లు ఎంతమంది విమానాల్లో ప్రయాణాలు చేస్తారు, ఎంతమందికి ఎయిర్పోర్ట్లు కావాలి, అలాగే పోర్టులు వ్యాపారస్తులకు పోర్టులు కావాలి, విదేశాలకు ఎగుమతి ఉత్పత్తులు ఎగుమతి చేసుకోవాలి.
ఎయిర్పోర్ట్లు కాదు, పోర్ట్లు.
ఇవన్నీ కూడా అంటే రెవెన్యూకి సంబంధించిన అంశాలు. అవి ఒక రకంగా అది జాతీయ స్థాయిలో రెవెన్యూని పెంచేటువంటి అభివృద్ధి కార్యక్రమం. రాష్ట్రానికి వచ్చేసరికి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఖచ్చితంగా గ్రామీణ ప్రాంత రోడ్ల గురించి, అలాగే వాళ్ళ ఊరికి నీటి సమస్య గురించి, అలాగే పొలాలకు నీటి సమస్య గురించి, ప్రాజెక్టుల గురించి చర్చకైతే వస్తుంది. అది అసంతృప్తిగా ఉన్నారు. అది ఒకవైపు అయితే, రెండో వైపు ఎవరైతే అధికార పార్టీలో ఉన్నారో వాళ్ళ యొక్క దౌర్జన్యాలు, అవినీతి కంటికి కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ఊర్లో అందరి మీద దౌర్జన్యం చేయకపోవచ్చు, లేకపోతే అందరి భూములు లాక్కోకపోవచ్చు, ఒక్కరికి జరిగినా కూడా ఊరంతా తెలిసిపోతుంది. పలానా ఆయన ఎమ్మెల్యే, పలానా లేదంటే పలానా వైఎస్ఆర్సీపీ నాయకుడు మా పొలాలు కావాలని రాపించుకున్నాడు, తక్కువ డబ్బులు ఇచ్చాడు, లేదా దౌర్జన్యం చేశాడు, లేకపోతే అనేది కనిపిస్తుంది. అలాగే జరిగినటువంటి వర్కులు, అందులో అవినీతి కనిపిస్తుంది. వీటిని కంట్రోల్ చేసే పరిస్థితి ఏమి కనపడలేదు. ఎవరు దోచుకుంది వాళ్ళు దోచుకున్నారు అనేది వచ్చేసింది. కానీ అట్లనే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరగలేదా అంటే అప్పుడు జన్మభూమి కమిటీలు కూడా అదే దోపిడీ చేసి ఎవ్వరు కాదంటారు దాన్ని. ఆ కారణంగానే అసలు ఓడిపోయింది పార్టీ. ఆ జన్మభూమి కమిటీలను కంట్రోల్ చేసి ఉండింటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయే వాళ్ళు కాదు, కంట్రోల్ చేయలేకపోయారు. అందువల్ల ఇక్కడ మరి ఈ అవినీతి ఎదురు కంటికి కనిపిస్తూ ఉన్నప్పుడు, దౌర్జన్యాలు కంటికి కనిపిస్తున్నప్పుడు, అభివృద్ధి సరిగా జరగనప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ ఓటరు వ్యతిరేక శాతం పెరుగుతుంది. అది పెరిగింది. ఆ పెరిగిన దాన్ని ఎన్కాష్ చేసుకోవాల్సింది ఎవరు? ప్రతిపక్ష పార్టీ. ప్రతిపక్ష పార్టీలు ఆ మేరకు పనిచేస్తున్నాయా, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తున్నాయా అనేది కూడా ఇంపార్టెంట్. లోకల్ లీడరు, పార్టీ, ఈ రెండు మీద దృష్టి పెడతారు ప్రజలు. లోకల్ లీడర్ నచ్చకపోతే కూడా, పార్టీ నచ్చినా కూడా లోకల్ లీడర్ మీద కోపం ఉంటే ఓటు వేయరు. అలాగే లోకల్ లీడర్ నచ్చిన పార్టీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, అది సరిగా లేదనుకుంటే కూడా ఓటు వేయరు.
సో మీరు అన్న లోకల్ లీడర్ నచ్చకపోతే ఓటు వెయ్యరు. ఈ జరిగిన ట్రాన్స్ఫర్లు, అభ్యర్థుల మార్పులు కొంతవరకు ఇది ycp ని కాపాడుతాయి అనుకోవాలా?
ఇప్పుడు వాళ్ళు అంటే అధికార పార్టీ ఏం చెప్తుంది, మా యొక్క సంక్షేమ కార్యక్రమాలు 86 లక్షల కుటుంబాలకు అందాయి, ప్రత్యక్షంగా పరోక్షంగా ఇంకో కోటి మందికి ప్రయోజనం కలుగుతుంది, మాకేం డోకా లేదు, 151 కాదు ఇప్పుడు 175 టార్గెట్ పెట్టుకున్నాం అని చెప్పి చెప్తున్నారు. చెప్తూ ఉన్నప్పుడు మరి మీరు మీ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళిపోయి నచ్చి ఓటు శాతం మీకు పెరిగినప్పుడు మీరు అభ్యర్థులను మార్పులు చేర్పులు ఎందుకు?
ఎగ్జాక్ట్లీ. ఎస్.
ఎవరున్నా కూడా గెలుస్తారు కదా. అభ్యర్థి మార్చాల్సిన అవసరం ఏముంది? ఎందుకు మార్చారు అంటే ఆ అభ్యర్థి మీద వ్యతిరేకత ఉందనే కదా. వ్యతిరేకత ఎందుకు వచ్చింది అంటే ఆయన అభివృద్ధి పనులు చేయకుండా పోగా అవినీతి అక్రమాలకో, లిక్కర్ మాఫియానో, లేకపోతే మైనింగ్ మాఫియానో, ఇసుక మాఫియానో,
ఇందులో ఇంకో పాయింట్ లక్ష్మణ్ గారు, వ్యతిరేకత అభ్యర్థి పైన వచ్చింది అనుకోవాలా, వ్యతిరేకత ముఖ్యమంత్రి పైనే వచ్చింది అనుకోవాలా?
అభ్యర్థులపైనే ఎక్కువ ఉంది ఇప్పుడు, అందువల్లనే మార్చారు.
ఓకే.
అయితే అభ్యర్థులను కంట్రోల్ చేయకపోవడం ఎవరిది బాధ్యత? ముఖ్యమంత్రిదే కదా. ఆయన కదా పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి అయినా పార్టీ అధ్యక్షుడు ఆయన పార్టీ మనుషులే. ఇప్పుడు జాతీయ పార్టీ బీజేపీ కాంగ్రెస్ అంటే కంట్రోల్ ఢిల్లీలో ఉంటుంది, రాష్ట్ర కమిటీ ఏంటి అది వేరే విధంగా ఉంటుంది. ఇది ఎట్లా కాదు కదా, రెండు ఆయనే కదా. రెండు అయినప్పుడు ఎందుకు ఆపలేకపోయాడు? ఇప్పుడు ఒక వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేనే నాతో ఏం చెప్పాడంటే, ప్రతిరోజు కోటి రూపాయలు సంపాదించుకోవాలని టార్గెట్ పెట్టుకొని అందరికీ టార్గెట్లు పెట్టి, అంటే సిఐకి, ఎస్ఐలు, డిఎస్పీలకు, ఆర్డీఓలకు, రిజిస్ట్రేషన్ ఆఫీసులకు అందరికి పెట్టి సంపాదించుకున్నట్టు వాళ్ళ సంఖ్య 151లో 35 మంది ఉన్నారంట.
ఎమ్మెల్యేలు.
రోజు కోటి రూపాయలు ఎమ్మెల్యేలు అంటే అల్లల మంత్రులు కూడా ఉంటారు. అంటే ఏం చెప్పాలి ఇంకా చెప్పండి. నా ముందరే ఫోన్ చేశాడు ఒక ఎమ్మెల్యేకి, చూడు నీ ముందరే నేను అడుగుతా ఏం చెప్తాడు అన్నాడు. అడిగాడు, ఏంటి ఇవాళ టార్గెట్ అచీవ్ అయినావా అని. అవతల వ్యక్తి నాకు వినపడుతున్నది, ఏం ఆయన ఖండించలేదండి. ఆయన అడుగుతుంటే, ఏంటి అట్లా మాట్లాడుతున్నావు, నేను ఎందుకు అలా చేస్తాను అన్నారు కదా, ఏమనలేదు. అంటే ఇక్కడ
లక్ష్మణ్ గారు, దీని మీద ఒక చిన్న క్లారిటీ.
నా దృష్టికి వచ్చిందని కాదు, జనం దృష్టికి కూడా వచ్చింది అవన్నీ.
డన్ ఎగ్జాక్ట్లీ. దీని మీద ఒక చిన్న క్లారిటీ. ఇప్పుడు రోజుకు 1 కోటి రూపాయలు ఒక ఎమ్మెల్యే టార్గెట్ పెట్టుకున్నారంటే వనరులు ఏంటి, ఎక్కడెక్కడి నుంచి వీళ్ళు కోటి రూపాయలు సంపాదించుకోవడానికి వనరులు ఉన్నాయనుకోవాలా? ఎందుకంటే ఇది రాష్ట్ర సంపద, ప్రజల సంపద కాబట్టి ఆ వనరుల్ని
చెప్పాను కదా వరుసగా ఇందాక నేను, డిఎస్పీలు, సిఐలు, తర్వాత ఎంఆర్ఓలు ఎవరిని వదిలినారని, ట్రాన్స్ఫర్లు వదిలినారా, టార్గెట్లు వదిలినారా, నెలకింత ఇవ్వాలి, నువ్వేం సంపాదించుకుంటావు సంపాదించుకో, మాకు నెలకింత తెచ్చి.
రైట్, ఎగ్జాక్ట్లీ.
అలాగే రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో మీరు ఎంత ఇస్తారు, మీరేమన్నా సంపాదించుకోండి, మాకు అవసరం లేదు. ఇట్లా టార్గెట్లు, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ఏది ఎక్కడ ఎక్కడ మైనింగ్ మాఫియా, ఎన్ని లేవండి సంపాదించుకోవడానికి, ఎన్ని లేవు.
రైట్.
ఇప్పుడు బార్డర్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి జిల్లాల నుంచి వందల కాదు వేల కొద్ది లారీల్లో ఇసుక తరలిపోయింది ఆ రాష్ట్రాలకు. ఎక్కడ ట్యాక్సులు కట్టారు, ఎక్కడ పన్నులు దానికి రాయితీలు కట్టారు, ఏం చేస్తున్నది మైనింగ్ శాఖ అంటే ఏమీ చేయలేదు. వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళు తీసుకున్నారు. ఎవరు ఏమైనా లారీలు ఎవరివి, ఎమ్మెల్యేలువి, వాళ్ళకి సంబంధించిన బంధువులువో వాళ్ళకి సంబంధించిన ఫాలోవర్స్ కాదా, వాళ్ళవే కదా. ఎవరి ఎలా పోతాయి, అట్లా పోయాయి కదా. అది ఎంత వస్తుంది అనుకున్నా, ఒక లారీకి ఎంత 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 ఆదాయం ఉంటుంది అనుకున్నారు ఇసుకలో, ఎక్కడ ఆగిపోయాయి ఇవన్నీ. అంటే ఇవన్నీ ఏమి ఇప్పుడు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తూనే నాకు ఒక సంఘటన నాకు తెలిసింది. ఒక కాంట్రాక్టర్ను ఒక ఎమ్మెల్యే బెదిరించి డబ్బులు తీసుకున్నాడు, ఆయనకు తెలిసింది. వెంటనే ఆ కాంట్రాక్టర్ను ఎమ్మెల్యే పిలిపించి తిట్టి ఆ డబ్బులు వాపసు ఇప్పించాడు. ఒరే ఇప్పటి నుంచి పరిపాలన నీతిగా కొనసాగుతుందేమో, ఖచ్చితంగా ఇలాగే అందరినీ కంట్రోల్ చేస్తాడని భావించాం. కానీ ఏం జరిగిందో ఏమో, తర్వాత ఒక సంవత్సరం తర్వాత అసలు ఏం జరుగుతున్నా పట్టించుకునే పరిస్థితి లేకుండా ఉండిపోయింది.
ఎస్,
ఇప్పుడు కళ్ళ ముందర ఏ ఆస్తులు లేనటువంటి శాసనసభ్యులు కానీ లేకపోతే కనుక మంత్రులు కానీ ఆ 4 సంవత్సరాల్లో కళ్ళ ముందర వాళ్ళ ఆస్తులు పెరిగిపోతుంటే జనం కనిపెట్టరా? జనంకి అర్థం కాదా?
అవును.
సాధారణ బాడుగ ఇంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే 10 కోట్లు పెట్టి ఇల్లు కడితే ఏమనుకుంటారు జనం? ఆయనకు వచ్చే నెల జీతం మీద 10 కోట్లు సంపాదించుకుంటాడా? ఆయనకు జీతం వస్తుంది కదా ఎమ్మెల్యేగా, సంపాదించుకుంటాడా? ఎలా వస్తుంది? ఎవరైనా క్వశ్చన్ చేస్తారు కదా.
Yes yes exactly right. Lakshman garu, come back to you. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.